హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య కొంచెం హెల్త్ పట్ల జాగ్రత్తగా చాలా రకరకాల వెరైటీస్ చేస్తూ ఉన్నాను. వాటిలో భాగంగానే మిల్లెట్స్తో పొంగల్ చేశానండి. అది పొట్టు పెసలతో. మిల్లెట్స్ అనేది అప్పటికప్పుడు చేయడం అవ్వదు కదా, అది అందుకనేసి నేను నైటు క్లీన్ చేసేసి నీళ్ళు పోసి నానబెట్టేసుకున్నాను. పొద్దున్నే టిఫిన్ తయారు చేసేటప్పటికి అది 8 అవర్స్ పైన నానితేనే మంచిదని చెప్తారు కదా, అట్లానే నేను చేశాను. పొద్దుట ఇంకా నార్మల్గా పెసరపప్పు వేస్తాం కదా పొంగల్కి, పెసరపప్పుతో అంటే పొంగల్ వేసే పెసరపప్పు కాకుండా పొట్టుతో చేసినవి అయితే ఇంకా ఫైబర్ రిచ్గా ఉంటుంది కదా అని పొట్టు పెసరపప్పు ఇట్లా నానబెట్టిన మిల్లెట్స్ ఇవి కలుపుకొని నార్మల్గా మనం పొంగల్కి ఎలా వేసుకుంటామో అలాగే అన్ని రకాలుగా మనం అంటే నెయ్యి వేసేసి తాలింపుకి మిరియాలు, జీలకర్ర, అల్లము, పచ్చిమిరపకాయ, పచ్చెనగపప్పు, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసేసి తాలింపు. తర్వాత ఇవి పెసరపప్పు మిల్లెట్స్ నానపెట్టుకునింది ఇవి అన్నీ కలిపి వేసేసుకొని దానికి కొలత వచ్చి 1:1 1కి 2 కదా, నేను వచ్చి ఇంకొక గ్లాస్ ఎక్కువ వేసాను, అది బాగా ఉడకాలి కదా అని చెప్పి. తర్వాత అందులో కొంచెం నేను పాలు కూడా పోసానండి టేస్ట్ కోసం. పొంగల్లో పాలు పోసుకొని చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా పసుపు, పొంగలి ఇవన్నీ వేసేసి ఇంగువ కొంచెం వేసేసి ఇవన్నీ వేసిన తర్వాత ఇంక నార్మల్గా పొంగలికి లాగా నేను కుక్కర్ పెట్టేసుకున్నాను. బాగా బాయిల్ చేసిన తర్వాత ఓపెన్ చేసి దాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటుంటే ఎంత స్మెల్ మంచిగా, నెయ్యి వాసన, అది ఆవు నెయ్యి కదా మేము వాడేది, చాలా స్మెల్ భలే బాగా టేస్ట్గా బాగునింది. నార్మల్ పొంగల్ మా వారికి అయితే నార్మల్గా చేసే పొంగల్ కన్నా కూడా ఇది చాలా బాగుంది అని చెప్పి అని అన్నారు. అది వేడి మీద తింటేనే టేస్ట్ బాగుంటుందండి. చల్లగా అయిపోయిన తర్వాత మనకు టేస్ట్ అంటే ఆ టేస్ట్లో తిన్నట్టు అనిపించదు అనమాట. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉన్నిందండి. మీరు కూడా ట్రై చేసుకోవచ్చు. అందుకనే నేను చేసి ఎలా ఉందని మీకు చెప్తున్నాను. ఎవరైనా సరే చేసుకోండి, చాలా బాగుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కదా మిల్లెట్స్. అప్పుడప్పుడు ఇట్లా దోశలు, ఇడ్లీలు, పొంగల్, అట్లా ఉప్మా అలాంటివి కూడా చేసుకుంటూ ఉంటే కొంచెం టిఫిన్ వెరైటీస్ కూడా మనకు వేరేగా దొరుకుతాయి. ఎప్పుడు రెగ్యులర్గా రొటీన్గానే కాకుండా వేరే వేరే వెరైటీస్ కూడా చేసుకుంటూ ఉండొచ్చు. ఇలా ఈరోజైతే ఇలా తయారు చేసాను. ఇంకేదన్నా కొత్తగా రెడీగా చేసి తయారు చేస్తే నేను కనుక్కొని మీకు ఇంకొక వీడియో పెడతాను. అలాగే పెడతా ఉంటాను హెల్త్కి సంబంధించివి చూసి మీరు కూడా ట్రై చేస్తూ ఉండండి. ఇంతకీ ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటానండి. ధన్యవాదాలు అందరికీ.